Dwaja viraje. ధ్వజం అంటే ఫ్లాగ్ are పతాకం అని అర్థం. యుద్ధంలో ధ్వజం పడిపోతే ఆ వీరుడు సగం ఓడిపోయినట్లే. అంతటి ప్రత్యేకం ధ్వజం అనేది. Mahabharat లో పాండవులు అరణ్యవాసం టైంలో బదరీక ఆశ్రమం చేరుకున్న తర్వాత అక్కడ వారి నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒకనాడు భీముడు మరియు ద్రౌపది ఆశ్రమం బయట కూర్చుని ఉండగా ఒక తామర పువ్వు గాలికి వచ్చి వారి దగ్గర పడింది. అప్పుడు ద్రౌపది ఆ తామర పువ్వును పట్టుకుని చూడగా అది వెయ్యి రేకులతో బంగారు కాంతితో విరచిమ్మే వెలుగుతో మెరిసిపోతూ గొప్ప సుగంధం అంటే స్మెల్ని వ్యాపిస్తోంది. అది చూసి ద్రౌపది భీమసేనుడితో, స్వామి, నేను ఇలాంటి తామర పువ్వుని ఎన్నడూ చూడలేదు, నా కోసం ఇంకొన్ని తెచ్చిపెట్టరు అని అడిగింది. ద్రౌపది అడగటమే ఆలస్యం, భీముడు ఆ తామర పువ్వు ఎటువైపు నుంచి వచ్చిందో ఆ వైపు ఉండే సరస్సును వెతుక్కుంటూ బయలుదేరాడు. భీముడు వస్తూ వస్తూ భయంకరమైన శంఖారావం చేస్తూ వచ్చాడు. ఆ శబ్దానికి అక్కడ ఉన్న మృగాలన్నీ భయపడి పరిగెత్తుతున్నాయి. అలా ఆ గంధమాదన పర్వతానికి చేరుకున్నాడు భీముడు. వస్తూ మళ్ళీ శంఖారావం చేశాడు. ఆ గంధమాదన పర్వత సమీపంలో కదలీవనంలో చిరంజీవిగా స్వామి హనుమ ధ్యానంలో ఉన్నారు. ఒక్కసారిగా శంఖారావానికి ఉలిక్కిపడి, ఎవరి గంధమాదన పర్వతం మీద శంఖారావం చేసింది? ఈ శంఖారావ శబ్దానికి నాకు ఎక్కడలేని అనురాగ భావన ఎందుకు కలుగుతోంది? వస్తున్నది ఎవరో నా మనస్సుకు అత్యంత దగ్గర వ్యక్తులయ్యి ఉంటారని ఒక ముసలి కోతు రూపాన్ని ధరించి తోకని ఆ సన్నటి మార్గానికి మధ్యగా పడేశారు. భీముడు వచ్చి ఆ దారికి అడ్డుగా పడేస్తున్న ఒక పెద్ద తోకని చూశాడు. అండ్ ఆ తోక ఒక ముసలి కోతిది. మళ్ళీ తన శంఖాన్ని పూరించాడు. ఒక్కసారిగా ఏదో భయపడినట్టుగా ఉలిక్కిపడి ఆ ముసలి కోతి లేచి, ఎవరు నువ్వు? వయోవృద్ధుడనై ఇలా పడుకున్నవాణ్ణి లేపడం ఎంతవరకు సరి నీకు అని అడిగారు. తెలుసు తెలియకో ఈ గంధమాదన పర్వతం మీదకు వచ్చుంటావు. ఇక్కడ ఉన్న ప్రతి చిన్న వస్తువు గొప్ప విశేషం కలది. అందుకని దొరికిన దుంపలు పళ్ళు తిని సరోవరంలో స్నానం చేసి వెళ్ళిపో. ఏదో చూస్తే నాకు దగ్గర వాడిలా ఉన్నావు అని జాగ్రత్త చెప్తున్నా అని చెప్పి అన్నారు. అప్పుడు భీముడు, నేనెవరో తెలుసా? పాండురాజు కుమారుణ్ణి, వాయుదేవుడి వరప్రసాదంగా పుట్టిన భీమసేనుడిని. ఒక పని మీద వెళ్తున్నా, నాకు అడ్డు రాకు. లేదంటే ఒకనాడు వంద యోజనాల సాగరాన్ని దాటిన స్వామి హనుమలాగా నీ మీద నుంచి ఈ పర్వతం కూడా దాటేయగలను అని అన్నారు. అప్పుడు ఆ కోతి, అబ్బో అబ్బో చాలా గొప్పవాళ్లానే ఉన్నావు, అంత పనెందుకులే కానీ ఈ తోకను కొంచెం పక్కకి పడేసి నువ్వు వెళ్ళిపో నీ దారిన అని అన్నారు. అప్పుడు భీముడు వెంటనే వంగి తన రెండు చేతులతో తోకని మొత్తం తన గుప్పెట్లోకి వచ్చేలా పట్టుకుని ఒక్కసారిగా పైకి లేపాడు. ఆ తోక లేవలేదు సరికదా కదలను కూడా లేదు. అంతేకాక తను ఎంత బలంతో అయితే ఎత్తాడో ఆ బలమే తిప్పికొట్టి బోర్లా పడిపోయాడు. లేచి అవమానంతో తలదించుకుని నిల్చున్నాడు. తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు జై హనుమాన్, జై శ్రీరామ్.